మామిడి పండు సీజన్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడి తినేటువంటి ఫ్రూటు. సంవత్సరం అంతా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు ఈ మామిడి పళ్ళ సీజను ఎప్పుడు వస్తుందా అని. కానీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మామిడి పళ్ళు కొన్నప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి. చూసారా ఎలా ఉన్నాయో పురుగులు, ఎంత దారుణంగా ఉన్నాయో. కాయ చూడడానికి చాలా బాగుంటుంది, బట్ లోపల మాత్రం పురుగు మాత్రం ఉంటుంది ఖచ్చితంగానే. రేటు కూడా అలాగే తీసుకుంటున్నారు. కాకినాడ బాలత్రిపుర సుందరి గుడి దగ్గర పక్క వీధిలో మామిడి పళ్ళు అమ్మేటువంటి స్ట్రీట్ ఉంటుంది, మ్యాంగో స్ట్రీటు. అక్కడ మీరు ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. మామిడి పండు లోపల పుచ్చున్న పురుగున్నా మేము తిరిగి ఇచ్చేస్తాం, దానికి మీకు అంగీకారం అయితేనే తీసుకోండి, లేకపోతే దయచేసి కొనొద్దు. పిల్లలకి పెడితే చాలా ప్రమాదకరం. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించుకోండి. నేను ఈయన దగ్గరే కొన్నాను మామిడి పళ్ళు, చాలా దారుణంగా ఉన్నాయి పురుగులు. సో దయచేసి ఒక్కసారి మామిడి పళ్ళు కొన్నప్పుడు గమనించండి అందరూ కూడాని. Thank you, thank you very much.